Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నెల్లూరు చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ నిర్మాణంపై దుర్మార్గపు ధోరణితో రాజకీయం చేయడం సబబు కాదని మంత్రి పొంగూరు నారాయణ హితవు పలికారు. నెల్లూరు చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చి టెండర్లు పిలిచేందుకు సిద్ధమవుతున్నామని స్పష్టం చేశారు. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద బ్రిడ్జి నిర్మాణానికి ఎవరు ఆందోళనలు చేయాల్సిన అవసరం లేదన్నారు. 3 నెలల్లో టెండర్లు పిలుస్తామని, పనులు ప్రారంభించిన తరువాత ఏడాదిలో పూర్తి చేస్తామని వెల్లడించారు.
మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవడం నిజంగా సిగ్గుసేటు, నేను చెప్తున్నాను. అది 3 నెలల లోపల వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే వాళ్ళ టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి 3 నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, 1 ఇయర్లో ఆ వర్క్, అంటే వర్క్ టేకప్ చేసిన 1 ఇయర్లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది. చింతారెడ్డిపాలెం హైవే శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది. కేంద్ర